Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు నగరంలో వినా వైభవంగా ప్రారంభమయ్యాయి. కర్నూలు రోడ్లోని విజయ గణపతి ఆలయంలో స్వామివారి మూలం అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం పొందారు. పుట్టుబోయినపాలెంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. వినాయకుడి విశేషం ఏంటంటే కళ్ళును మూసి తెరుస్తూ దర్శనమిస్తాడు. పై భాగంలో కాలభైరవుడు మూడో కన్నుతో తీర్చిదిద్దడం విశేషం. ఇక్కడ నాలుగు సంవత్సరాల నుండి భారీ వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ సభ్యులు కుట్టుబోయిన కాళీ యాదవ్, కుట్టుబోయిన అజయ్, సాయి కృష్ణ, గుమ్మడి వెంకటేష్, గుమ్మడి అభినయ్, మిరియం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఒంగోలు పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ బాలాపూర్లో ఎట్లయితే ఉంటుందో అట్లానే మన ఒంగోలు కుటుంబంలో కూడా వినాయకుడు అలానే ఉంటాడు. ఈ వినాయకుడు ప్రత్యేకత ఏంటంటే కళ్ళు మూస్తూ ఉంటాడు, పైన కాలభైరవుడు కన్ను మూస్తా తెరుస్తూ ఉంటాడు, మూడో కన్ను. ఈ వినాయకుడు అన్నదానం కార్యక్రమం జరుగును. ఆ అన్నదానం కార్యక్రమం కమిటీ సభ్యులతో మాట్లాడుకొని పలానా రోజున అనౌన్స్ చేస్తాము. నిమజ్జనం డేట్ కూడా ఇంకా ఫిక్స్ కాలేదు, అందరం మాట్లాడుకొని చెప్తాము. నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఒంగోలులో భారీగా చేస్తున్నాం గణేశుడు ఉత్సవాలు మేము. ఈ గణేష్ నవరాత్రి ఎన్ని రోజులు జరిగితే చెప్పలేము. ఏం మాట్లాడాము
ముందుగా ఒంగోలు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ కుట్టుబోయినపాలెంలో వేంచేసి ఉన్న గణనాథుడు ఇక్కడ ఇది నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం దీనికి ఈ వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్లో బాలాపూర్ గణేష్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా మేము ఒంగోలుకి పరిచయం చేయడం జరిగింది.
సాయి.
ఇది నాలుగో సంవత్సరం. ఈ విగ్రహాన్ని ధూల్పేట నుంచి మేము ఇక్కడ తీసుకొచ్చడం జరిగింది. అలాగే మేము ప్రతి సంవత్సరం వినాయకుడు ఊరేగింపు బాగా ఘనంగా చేస్తాం. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇప్పుడు అన్నదాన కార్యక్రమము ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. అలాగే నిమజ్జనం కూడా అనుకొని ఆ డేట్ అనౌన్స్ చేస్తాం. ఇది నాలుగో సంవత్సరం మేము ఘనంగా చేస్తుంటాం. ఈ ప్రతిసారి ఇలాగే ఈ నాలుగో సంవత్సరం కూడా బాగా జరుపుకోవాలని మేము ఉన్నాము. ప్రజలకి ఎప్పుడు నిత్యం ఆ ప్రసాదాలు అయితే ఏమి బాగా ఘనంగా చేస్తుంటాం. ఈ నాలుగో సంవత్సరం కూడా జరుపుకుంటాం అనుకుంటున్నాం. లడ్డు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, మేము హైదరాబాద్లో బాలాపూర్ విగ్రహం ఎలా ఉండిద్దో అదే విగ్రహం తీసుకొని వచ్చి అదే విగ్రహం తీసుకొని వస్తున్నాం నాలుగు సంవత్సరాల నుంచి. సేమ్ హైదరాబాద్ హై- బాలాపూర్లో ఎట్లా అయితే ఉండిద్దో అదే విగ్రహము మన కుట్టుబోయినపాలెం గణేష్కి పెడతాము. నాలుగేళ్ళ నుంచి ఒంగోలుకి ఏదో ఒక ప్రత్యేక డిఫరెంట్గా తీసుకొని వద్దామని లాస్ట్ టైం వచ్చేసి సముద్ర మథనం స్టోరీ తీసుకొని వచ్చాము. ఈసారి కాలభైరవుడు మూడో కన్ను ఆర్పుతూ ఉంటాడు. అలానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. ఊ- ఊరేగింపు కూడా ఇంకా డేట్ అనుకోలేదు, అది కూడా అనుకొని మీడియా మిత్రులుగా తెలుపుకుంటాను.
ఈ విగ్రహం ఖరీదు కూడా చాలా ఎక్కువ ఉండిద్ది, నాలుగు లక్షలు రూపాయలు. ఒంగోలులో చాలా బొమ్మలు పెడతారు కానీ దాంట్లో కొంచెం డిఫరెంట్గా I moving అంటే ఏదో కొత్త కాన్సెప్ట్ తీసుకొని వద్దామని ప్రతి ఇయర్ అలాగే మేము మా కమిటీ సభ్యులందరం చాలా పోరాడి ఉన్న ప్లేస్లో కొంచెం చిన్న డెకరేషన్ సెట్ చేసి.
మాకున్న ప్లేస్లో
గోపాలనగర్ నాలుగో లైన్లో కూడా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్థానిక కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతిరోజు ప్రత్యేక అలంకరణతో పాటు నిత్య ప్రసాద వితరణ చేస్తున్నట్టు.
ఇది పంచమ వార్షికోత్సవ సందర్భంగా వినాయకుడిని పూజా కార్యక్రమం అనేది తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఈ దుర్గాపీఠం తరపున హెచ్ఎంసి కమిటీ వారి ఆధ్వర్యంలో బిస్కెట్ వినాయకుడు పెట్టడం కూడా జరిగినది. ఈ సంవత్సరం ఇంకా బలంగా చేయాలని నిర్ణయించుకున్నారు.
ప్లాన్ చేయాలనుకుంటున్నాము. ఈ సంవత్సరం అమ్మవారివి ఘనంగా ఉత్సవాలు చేయడానికి నిర్ణయించుకొని కార్యక్రమాన్ని కొద్దిగా తగ్గించి చేసుకుంటున్నాము. ప్రతి ఇది మేము ఐదోసారి మేము వినాయక చవితి చేయడము. అలాగే ఆరో సంవత్సరం ఘనంగా పోయినసారి ఏ విధంగా అయితే బిస్కెట్లతో తయారు చేసాము, నెక్స్ట్ ఇయర్ అందుకంటే ఘనంగా తయారు చేయాలని నిర్ణయించుకొని ఈసారి అమ్మవారి దసరా నవరాత్రుల మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని మేము కొద్దిలో చేసుకొని ముందుకెళ్తున్నాము. ఇక్కడ మా కమిటీ వారు ప్రతి ఒక్కరూ సహకారంతో దాదాపు వారం రోజుల నుంచి షెడ్ కానీ పందిరి కానీ లైటింగ్ ప్రతి ఒక్క విషయంలో ఎంతో శ్రమించి ఈ రోజున మేము వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మాత్రం చాలా ఘనంగా, ఎంత ఘనంగా చేస్తాము అంటే అంత ఘనంగా చేస్తామని బాగా బలంగా నిశ్చయించుకున్నాము. ఇరవై రెండో తారీఖు నుంచి ఈ దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. తిరిగి వచ్చే ఆ తర్వాత నెల ఒకటో తారీఖుతో ముగుస్తుంది. తొమ్మిది రోజులు ప్రతి రోజుకు ఒక కార్యక్రమం అగ్నిగుండం. ఇరవై రెండో తేదీ కలస్థాపన చేస్తాము. ఇరవై మూడో తేదీ కళాశాల ఊరేగింపు, కేరళ వాయిద్యాలు ఈ మొత్తం ఉంటాయి. ఇరవై నాలుగో తేదీ కుంకుమార్చన ఉంటుంది అమ్మవారికి. ఆ తర్వాత ఇరవై ఐదో తేదీ అమ్మవారికి అభిషేకాలు చేస్తారు. ఇరవై ఆరో తేదీ కూచిపూడి భరతనాట్య ప్రదర్శన ఉంది. ఇరవై ఏడో తేదీ శాకాంబరి అలంకరణ. ఇరవై ఎనిమిదో తేదీ హోమగుండ కార్యక్రమం ఉంటుంది. అమ్మవారి వేషధారణలో ఆ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తాము. ఇది మేము మూడోసారి కాదు, ఫస్ట్ ఒకటోసారి రెండోసారి బాగా చేసాము. మూడోసారి ఇంకా ఘనంగా చాలా మంది వేషధారులను పిలిపించుకొని వచ్చి చేద్దాం అనుకుంటున్నాము. ఆ తర్వాత హెచ్ఎంసీ కమిటీ తరపున మీకు ధన్యవాదాలు మీరు ఎడదాకా వచ్చినందుకు. అలాగే.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.